మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యోహాను సువార్త రెండో భాగం ధ్యానించుకుందామండి. యోహాను సువార్తలో 2వ అధ్యాయం 13వ వచనం నుండి మళ్ళా 4వ అధ్యాయం 54 వరకు. ఈ రెండో వారాన్ని హృదయ పరివర్తన వారం అంటారండి. నిన్న మనం చాట్లో చూసాము, ఈరోజు కూడా చూద్దాము. మళ్ళా మళ్ళా రాసుకోవాలి, మీరు రాస్తూ ఉండాలి, రాస్తూ ఉండాలి, అప్పుడు మీకు గుర్తుంటుందని. ఇప్పుడు మనం రాస్తే పరిశుద్ధాత్మదేవుడు మనకి ఇక్కడ రాస్తారనమాట. ఇంకా ఈ రెండో వారంలో యేసు ప్రభు ఏం చేస్తారంటే, ముందుగా దేవాలయంలోనికి వచ్చి అక్కడ వ్యాపారం జరుగుతున్నప్పుడు వాళ్ళందరినీ బయటికి పంపించి దేవాలయాన్ని శుద్ధి చేస్తారండి. తన సేవ ప్రారంభంలో దేవాలయాన్ని శుద్ధి చేస్తారు. తర్వాత సేవ చివర్లో కూడా ఆయన యెరూషలేంలో ప్రవేశించి మత్తయి 21లో మనం చూస్తే దేవాలయాన్ని శుద్ధి చేస్తారనమాట. రెండుసార్లు ఈ శుద్ధి జరుగుతుంది. అంటే మన దేహాన్నే మనం చూసుకోవాలి సేవకి ముందు. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, ముందు నేను శుద్ధి చేసుకోవాలి, నన్ను శుద్ధి చేయాలి యేసు రక్తంలో, పరిశుద్ధాత్మ యేసు వాక్యంలో. తర్వాత పరిచర్య అయిపోయిన తర్వాత కూడా చివర్లో మళ్ళా శుద్ధి చేసుకోవాలి. పాత్ర వాడబడే ముందు శుద్ధి చేసుకోవాలి, వాడి అయిపోయిన తర్వాత శుద్ధి చేయాలి. కాఫీ చేయాలంటే ఇప్పుడు అది జ్ఞాపకం చేస్తున్నారు. ముందు గిన్నె కడుగుతాం కదండి, తర్వాత కాఫీ చేసిన తర్వాత మళ్ళా కడుగుతాం అన్నమాట. అట్లా యాజకులు చూడండి, గుడారంలోనికి ప్రవేశించేటప్పుడు ముందు అక్కడ వాళ్ళకి గంగాళం ఉంటుంది, నీళ్ళు అన్నమాట. వాళ్ళు శుద్ధి చేసుకొని లోపలికి వెళ్ళాలి, మళ్ళీ శుద్ధి చేసుకోవాలి ప్రతిసారి వచ్చినప్పుడు కూడా అన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు మనము ఇంకా మూడో అధ్యాయానికి వచ్చినట్లయితే ఇక్కడ 3, 4 అధ్యాయాలండి. ఈ రెండో వారాన్ని హృదయ పరివర్తన వారం. ముగ్గురు గొప్ప వ్యక్తులు హృదయ పరివర్తన చెందుతారు యేసు ప్రభు యొక్క సన్నిధిలో. ఆయన ఈ లోకానికి మనల్ని రక్షించడానికి వచ్చాడు, మన హృదయాన్ని మార్చడానికి. అప్పటి వరకు కింది వాటిని ప్రేమిస్తున్నారు వాళ్ళు, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు అన్నమాట. మీరు మోషే ధర్మశాస్త్రం 10 ఆజ్ఞలు పాటిస్తే మీకు ఈ ఆశీర్వాదాలు వస్తాయని ద్వితీయోపదేశకాండ 28లో 1 నుంచి 14 వరకు. పాత నిబంధనలో ఆశీర్వాదాలు ఆజ్ఞలు పాటిస్తే భూ సంబంధమైనవి అన్నమాట. అది పాత నిబంధన, దాన్ని బాలశిక్ష అంటాడనమాట పౌలు. ఏంటంటే మీ పొలాలు దీవిస్తాం, మీ పంట దీవిస్తాం, మీరు తలగా ఉంటారు, మీరు ఒకరికి ఇస్తారు, అప్పు తీసుకోరు, దుష్టుడు ఒక వైపు నుంచి వస్తే 7 వైపుల నుంచి పారద్రోలుతాను. You will be blessed when you step in, when you step out you will be blessed. దేవుడు మీ పనులన్నీ అన్నీ భూ సంబంధమైన. కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అక్కడ లేవండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఏంటంటే ఈ రెండో వారంలో ముగ్గురు గొప్ప వ్యక్తులు హృదయ పరివర్తన చెందుతారు. అంటే వాళ్ళ హృదయం ఇప్పుడు కింద వాటిని కాకుండా యేసు ప్రభుని కోరుకునే హృదయం, దేవుణ్ణి కోరుకునే హృదయంగా మారుతుంది. ఆయన అందుకొరకు వచ్చాడండి. అందుకే ఆయన మొదటి మాట కూడా మీరు హృదయ పరివర్తన చెందండి, లేదా మారు మనస్సు, రెండు కలిపి చెప్పాలి యాక్చువల్గా. Change of heart and change of mind is what is called repentance అనమాట. ఈ క్రింద విషయాల నుంచి పైకి అనమాట. Changing of a heart, turning of heart from earthly things to heavenly things. అంతేకాని నీళ్ళలో మునగడం అంటే, ప్రొద్దున ప్రభు నాకు ధ్యానిస్తుంటే చెప్పారు, ఈ వాక్యం అనే నీళ్ళలో, యేసు రక్తం అనే నీళ్ళలో నీ హృదయము నీ మనస్సు కడగబడాలన్నమాట. అప్పుడు నీళ్ళలో మునిగినప్పుడు మురికంత పోయినట్లే మన హృదయం నీళ్ళలో దేవుని వాక్యంలో మునిగినప్పుడు లోపలున్న ధనాశ, తిండిపోతనము, కక్షలు, అసూయ అన్నీ వెళ్ళిపోతాయన్నమాట. అన్నీ వెళ్ళిపోతాయి. ఒక దైవజనుడు చెప్పారు, నీళ్ళలో మునిగినప్పుడు అన్నీ వెళ్ళిపోతాయి కదమ్మా, ఇది కూడా పోవాలంటే జీసస్ మాట్లాడింది వెలుపల దాన్ని కాదు, వెలుపల కూడా పరిశుద్ధంగా ఉండాలి. దేవుని అనుభవాన్ని ఇవ్వాలన్నమాట. మన వస్త్రధారణలో లోపల యేసు ప్రభు మాట్లాడిందంతా కూడా దేవుడు వెలుపలని చూడడండి, హృదయంలో ఆ ఉన్న మురికంతా వెళ్ళిపోవాలన్నమాట యేసు ప్రభు వాక్యంలో. ఇప్పుడు ముగ్గురు వ్యక్తుల్లో మన 3వ అధ్యాయంలో నికోదేము వస్తాడండి. ఆయన మహాసభ సభ్యుల్లో ఒకరన్నమాట. మహాసభ అంటే జడ్జిమెంట్ సీట్ అన్నమాట. ఇప్పుడు సుప్రీంకోర్టు అంటే 40 మంది జడ్జెస్ ఉంటారని నేను విన్నానండి. వాళ్ళందరూ మరి తీర్పు తీరుస్తారనమాట. అలాగే యూదులకి మహాసభ శాన్హెడ్రిన్ అంటారండి. 71 మంది సభ్యులు ప్లస్ ప్రధాన అర్చకుడు అనమాట, 72 మంది. ఈ 71 మందిలో నికోదేము కూడా ఉన్నాడు. వీళ్ళందరికీ మోషే ధర్మశాస్త్రం బాగా తెలుస్తుంది, చట్టం అన్నమాట. ఇప్పుడు జడ్జెస్ అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ తెలియాలి కదండి, అలాగే వీళ్ళకన్నమాట. కానీ వాళ్ళందరూ ఏంటంటే ఎక్సలెంట్గా వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు కనుక బ్రెయిన్ ఎక్సలెంట్ పీపుల్. మరి మొత్తం దేశంలోనే వాళ్ళు క్రీమ్ అనమాట, 71 మంది. కనుక వాళ్ళకి మేమంతా తెలుసు, మాకంతా తెలుసు అనే దాంతో ఉంటారండి. మైండ్ సెటప్ అలా ఉంటుంది అనమాట. కానీ అందరిలో ఒక్కరే వచ్చారు యేసు ప్రభు దగ్గర చూడండి, 71 మందిలో. అది కూడా రాత్రి వస్తాడు. అప్పుడు ఏమంటాడంటే నికోదేము, బోధకుడా, నీవు దేవుని నుంచి వచ్చిన బోధకుడు కానిచో నువ్వు చేసే పనులు ఎవరు చేయలేరు. దేవుని తోడు లేకుండా ఇలా నీటిని ద్రాక్షరసంగా ఎవరు మార్చలేరు. ఆయన గ్రహిస్తాడండి, ఆయన మనోనేత్రాలు తెరవబడతాయన్నమాట. అప్పుడు యేసు ప్రభు చెప్తారు, ఒకడు ఆత్మ వలన జన్మించిననే తప్ప పరలోకంలో ప్రవేశింపజాలడు. ఎలా ప్రవేశించాలి మరలా ఎట్లా జన్మించాలి? యేసు ప్రభు అంటారు ఆత్మ వలన నీటి వలన, రెండు అండి. 3వ అధ్యాయంలో 3 తర్వాత 5 అన్నమాట. ఒకడు నీటి వలన ఆత్మ వలన అంటే నీరు అంటే దేవుని యొక్క వాక్యం అండి. నీటితో కడుగుతాను. ఎఫెసీ 5:26లో ఏటి ఒడ్డున నాటిన చెట్టులాగా ఉంటాడు, ధర్మశాస్త్రాన్ని పఠించేవాడు. కీర్తన 1:3 వచనంలో ఉంటుందన్నమాట. ఏటి ఒడ్డున నాటిన చెట్టు ఒక వ్యక్తి, ఆ ఏరు ఏంటంటే ధర్మశాస్త్రం. అంటే దేవుని యొక్క వాక్యం ఎంత క్లియర్గా ఉందండి. నేను మీతో చెప్పిన మాటల వల్ల మీరు శుద్ధులవుతురి. మన శుద్ధి దేవుని మాటల వల్ల, యోహాను 15:3 అంటారు. అలాగే ఎజెకియేలు 36లో 25-26 కూడా అంతే. నేను మీ మీద శుభ్రమైన జలములు చల్లి నేను మిమ్మల్ని శుద్ధి చేస్తాను. యేసు ప్రభు వాక్యము మనల్ని శుద్ధి చేస్తుందండి, మన హృదయాన్ని, మనస్సుని. అందుకే renew your mind with the word of God.
రోమా 12:2 మీ మనస్సును దేవుని వాక్యంతో ప్రతిరోజు నూతనపరచుకోండి. అంటే మీ మనస్సు దేవుని వాక్యం అనే నీళ్ళలో మునగాలి, మీ హృదయం మునగాలి. అప్పుడు ఇక్కడున్న మలినం ఇక్కడున్న మలినం అంతా పోతుందన్నమాట. వీళ్ళందరూ ఏమనుకుంటారంటే మహాసభ సభ్యులు యేసు ప్రభుని వాళ్ళు దేవుని కుమారుడుగా చూడలేకపోతారు. వాళ్ళ మైండ్ నిండా ఒక చీకటి ఆవరించిందనమాట. మేమే మాకంతా తెలుసు అని. యేసు ప్రభు అందుకే యోహాను 6లో వీళ్ళతో మాట్లాడుతూ అంటారు, మీరేమనుకుంటున్నారంటే you will believe that you will be saved by knowing the knowledge of the scriptures. ఆ నాలెడ్జ్, ఆ లేఖనాల్ని గురించిన జ్ఞానం మిమ్మల్ని రక్షిస్తుంది అని అనుకుంటున్నారు. కానీ ఆ లేఖనాల్లో చెప్పబడినటువంటి ఆ జీవం, జీవం ఇచ్చే నా దగ్గరికి మీరు రావట్లేదు. జ్ఞాన వృక్షం ఫలాలు తింటున్నారు కానీ జీవ వృక్షం యేసు ప్రభు ఆయన దగ్గరికి రావట్లేదని చెప్తాడనమాట. ఆ జీవం ఇచ్చే నా దగ్గరికి మీరు రావట్లేదని చెప్తాడనమాట. అంత ఇదిగా ఉన్నా కూడా ఆయన వచ్చినప్పుడు ప్రభు చెప్తారు, నీటి వలన ఆత్మ వలన జన్మించాలి. ఎలా ప్రభా మళ్ళా తల్లి కడుపులోకి వెళ్తామంటే శరీరం నుంచి వచ్చింది శరీరం, నేను మా అమ్మ నుంచి వచ్చానంటే అమ్మ శరీరం నుంచి నా శరీరం వచ్చింది. మరి నా ఆత్మ ఎలా జన్మించాలి? ఆత్మ వలన అంటే పరిశుద్ధ ఆత్మ నా ఆత్మని ఆవరించాలి, గర్భం ధరించాలి, నా ఆత్మని కనాలి. గర్భం ధరించినప్పుడు పరిశుద్ధ ఆత్మ మన ఆత్మని, ఇప్పుడు ఆత్మ చచ్చిన స్థితిలో ఉంటుందండి. కళేబరం ఉన్న చోట రాబందులు చేరుతాయి. ఆత్మ చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు పిచాచులు అన్నీ చేరుతాయి, తిండి, త్రాగుడు, అబద్ధాలు, అసూయలు ఇవన్నీ. కానీ పరిశుద్ధాత్మ వచ్చి మన ఆత్మని ఆవరించినప్పుడు అప్పుడు ఆత్మకి కన్నులు, చెవులు అన్నీ వస్తాయి. అమ్మ కడుపులో బిడ్డకి ఎలా వస్తాయి అలా. అప్పుడు పరిశుద్ధాత్మ మన ఆత్మని కంటారు. దాన్నే ఆత్మ వలన జన్మించుట. మరి ఆత్మ వలన జన్మించిన తర్వాత పుట్టిన బిడ్డకు ఆకలేసినట్లే మన ఆత్మ కూడా ఆకలేస్తుంది. అప్పుడు పరిశుద్ధాత్మ వాక్యం అనే పాలతోటి మనల్ని పోషిస్తాడు. 1 పేతురు 2:2 పేతురు చెప్తాడు, అప్పుడే జన్మించిన శిశువు, నూతనంగా జన్మించిన శిశువు పాల కొరకు ఎంత దాహమో మీ ఆత్మ దేవుని వాక్యం కొరకు అంత దాహం కొనును గాక అని. అదే అన్నమాట ఆత్మ వలన జన్మించడం అంటే. అర్థమైందా అండి? అది అనుభవిస్తేనే అర్థమవుతుందండి. నాకు కూడా నా కలీగ్ ఒక ప్రాటెస్టెంట్ టీచర్, బయాలజీ టీచర్, ఎప్పుడు 14 సంవత్సరాలు are you born again, are you born again, are you washed in the blood of Jesus, are you saved, ఈ 3 ప్రశ్నలేనండి.
నాకు అసలు అర్థమయ్యేది కాదు, యేసు రక్తం ఏంటి, ఎక్కడుంది, మళ్ళా జన్మించడం ఏంటి, రక్షణ ఏంటి, నువ్వేం చెప్తున్నావు అని. కానీ 97 మేలో 27 సంవత్సరాల క్రితం పోటాలో నాకు ఈ అనుభవాన్ని ఇచ్చారండి దేవుడు. ఆత్మలో జన్మించడం అంటే ఏంటి, అది అనుభవిస్తేనే తప్ప మనకు తెలియదు అనమాట. ఈయన ఇలా విన్న తర్వాత నికోదేము రక్షణలోకి వస్తాడండి. ఆయన రక్షించబడతాడు. ఎలా చూడండి, యేసుప్రభు మరణించినప్పుడు శిలువ నుంచి దింపిన తర్వాత అరిమత్తె యోసేపు ఈయన 150 సేర్ల పరిమళ ద్రవ్యాన్ని తీసుకొని వచ్చి యేసుప్రభు దేహానికి పూస్తారనమాట. ఆ స్థలం కూడా మాకు చూపించారండి. ఇక్కడే శిలువ నుంచి దించి ఇక్కడ యేసుప్రభు మృతదేహాన్ని ఉంచి ఇలా పరిమళ ద్రవ్యాన్ని పూసి నారబట్టల్లో చుట్టి ఆయనని సమాధి చేశారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అన్నమాట. తర్వాత 4వ అధ్యాయంలో సమారియా స్త్రీ 5గురిని పెళ్లి చేసుకుంది, 6వ వ్యక్తితో ఉంటుందంటే అసలు ఆమెకి ఎంత ధైర్యం కదండి. సైతాన్ రాజ్యంలో చాలా చీకటి పనులు చేసే వాళ్ళకి చాలా ధైర్యం ఉంటుందండి. హత్యలు చేసేవాళ్ళు కానీ, లంచాలు తీసుకునే వాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు ధైర్యం ఉంటుంది. ప్రభు కొన్నిసార్లు చెప్తారు, మీకెందుకు ధైర్యం ఉండదు, చీకటి పనులు చేసే వాళ్ళకే ధైర్యం ఉంటే మనం వెలుగులో ఉన్న ప్రజలు మనకెంత ధైర్యం ఉండాలి అని. కానీ ఆమె అలా ఉన్నా కూడా యేసు ప్రభు ఆమె జీవితంలోకి ఆయన వెళ్తారండి. నికోదేము వచ్చాడు ప్రభు దగ్గరికి, కానీ యేసు ప్రభు యూదా నుంచి గలిలియా వెళ్తూ సమారియాలో అక్కడ యాకోబు బావి దగ్గర ఆమె కోసం వేచి ఉంటాడు, సికార్ అనే పట్టణంలో అన్నమాట. ఆమెతో మాట్లాడతాడమ్మా, నేనిచ్చే నీరు తాగితే మళ్ళా దాహం వేయదమ్మా, నేనిచ్చు నీరు ఆ నిత్య జీవంనకై ఊరెడి బుగ్గగా ఉంటుంది. 4:14, నిత్య జీవంనకై ఊరెడి బుగ్గ వాని అంతరంగంలో అన్నమాట. బుగ్గ అంటే జల చూడండి, బావిలోంచి ఎలా నీళ్ళు ఊరుతూ ఉంటాయి కదా, అలా అన్నమాట. యేసు ప్రభు చెప్తున్నారు, పరిశుద్ధ ఆత్మ మనలో ఉంటే అండి అది ఒక బావిలాగా అన్నమాట. స్ప్రింగ్ రోజు కొత్త వాక్యాన్ని ఇస్తాడండి, రోజు క్రొత్త అభిషేకం అన్నమాట. అలా చెప్పినప్పుడు ఆమె అయ్యా ఇవ్వండి అంటుంది. నువ్వు నీ భర్తను తీసుకుని రా అంటే, నాకు భర్త లేడంటే కరెక్టే చెప్పావమ్మా అని చెప్తారు. అప్పుడు అయ్యా నువ్వు ప్రవక్త ఏమో అంటుంది. తర్వాత ఇంకా నిజమైన ఆరాధకులు ఆత్మలో సత్యంలో ఆరాధిస్తారమ్మా చెప్తే, అయ్యా క్రీస్తు అనబడి మెస్సయ్య వస్తే మాకు ఇవన్నీ చెప్తాడని మేము విన్నామంటే, నేనే అమ్మా, నేనే ఆ మెస్సయ్య, నీ కొరకే ఈరోజు నిన్ను రక్షించడానికి వచ్చాను. అక్కడ ఎక్స్చేంజ్ జరుగుతుందండి. ఆమె పాపం యేసుప్రభు తీసుకుంటారు. యేసుప్రభు యొక్క మంచితనం, మహిమ ఆమె ధరించుకుంటుంది. ఆయన నీతిని, ఆయన మంచితనాన్ని. వెళ్ళి నేను ఒక వ్యక్తి నా గురించి అన్నీ చెప్పాడు, ఆయన క్రీస్తు, ఆయన మెస్సయ్య అనగానే ఊరంతా యేసుప్రభు దగ్గరికి వస్తారు. ఎవరైతే యేసుప్రభు ప్రేమని పొందుతారో, ప్రేమను అనుభవిస్తారో, పాప క్షమాపణ పొందుతారో వాళ్ళు అలా ఉండరండి. వాళ్ళు పొందిన ఆనందం, రక్షణ ఆనందం ఇతరులతో పంచడానికి ఊరు ఊర్లని వేల మందిని తీసుకొని వస్తారు. ప్రభుతో కనెక్ట్ చేస్తారు, ద్రాక్ష వల్లితో కనెక్ట్ చేస్తారు, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుక్కి అప్పచెప్తారు. అంత అనుభవించాడండి పౌలు. అందుకే అందరినీ క్రీస్తుతో కలుపుతాడనమాట. ఆ తర్వాత 4వ అధ్యాయంలో ఒక రాయల్ అఫీషియల్ అండి, హై అఫీషియల్. మీరు ఎట్లా తీసుకోవాలంటే ఒక సీఎంకి పర్సనల్ సెక్రటరీ, పిఎంకి పర్సనల్ సెక్రటరీ లాగా అనమాట. అప్పుడు యేసుప్రభు దగ్గర వచ్చి అంటాడు, అయ్యా నా కుమారుడికి జబ్బు చేసింది, తొందరగా మీరు రండి, నా బాబు చనిపోకముందే రండి. ప్రభు నెమ్మదిగా చెప్తాడు. ఎందుకంటే అంత పెద్ద హై అఫీషియలు అంత తగ్గించుకొని అన్యుడు అనమాట యేసు ప్రభు దగ్గరికి వస్తాడు. అంటే వచ్చాడంటే విశ్వాసం ఉండే వచ్చాడు కదా. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన నిజంగా యేసు ప్రభు ముందు మోకరించి అడుగుతాడండి, నా కుమారుడికి జబ్బు చేసింది, చచ్చిపోయేలాగా ఉన్నాడు, మీరు రండి, వచ్చి స్వస్థపరచండి. ప్రభు చెప్తారు, ఆయన విశ్వాసాన్ని గమనిస్తున్నారు. నీవు వెళ్ళు, నీ కుమారుడు జీవిస్తాడు. విశ్వసిస్తాడండి. అప్పుడు ఆ హై ఆఫీషియల్ ఇంటికి వెళ్ళేసరికి కుమారుడు స్వస్థత పొందాడని సంతోషంగా పనివాళ్ళు ఎదురొచ్చి చెప్తారు. అంటే ఆయన ఉన్న పొజిషన్ మీరు చూడండి. ఎప్పటి నుంచి బాబుకి నయమైందంటే నిన్న 1 గంట. అదే సమయంలో యేసు ప్రభు నోటిలోంచి మాట, నీ కుమారుడు జీవించును. ఆయన జీవాన్ని ఇవ్వడానికి లోకానికి వచ్చారు, కానీ మతం కాదండి. మనం అట్లీస్ట్ అర్థం చేసుకోవాలి, మతం కాదు, ప్రార్థన ఏదో రిపీటెడ్ ప్రేయర్స్ కాదు. ఆయనలో ఉన్న జీవము చూడండి, ఆ హై అఫీషియల్ కుమారునిలోనికి వెళ్ళి బ్రతికించింది. ఎక్కడో ఉన్నాడు యేసు ప్రభు, ఇక్కడ కానాలో ఉంటాడు. వాళ్ళ ఇల్లు వచ్చి ఆ హై అఫీషియల్ ఇల్లు కఫర్నా, దాదాపు 15 మైళ్ళ దూరం అన్నమాట. ఎప్పుడైతే ఆ సేవకులు వచ్చి చెప్తారో బాబుకి బాగైందయ్యా బాగైందా చెప్తారో, ఇంకా యేసు ప్రభు చెప్పిన అదే సమయం అని గుర్తించి విడిచిపెట్టలేదండి. కుటుంబం కుటుంబంగా ప్రభు దగ్గరకు వచ్చి రక్షణ పొందుతారు. సో ఈ రెండో వారాన్ని గొప్ప వ్యక్తుల హృదయ పరివర్తన వారము అంటారు. ముగ్గురు మరి హృదయ పరివర్తన చెందుతారు. డిఫరెంట్ ప్లేసెస్ నుంచి చూడండి. ఒకరు మహాసభ సభ్యులు, అంటే బ్రెయిన్, ఎక్సలెంట్ బ్రెయిన్ అన్నమాట. ఇంకొకరు సమారియా స్త్రీ. మరి సమాజం ఎలా చూస్తుందండి అలాంటి స్త్రీలని? కానీ దేవుడు ఆమెకు ఎంత మహిమనిచ్చారు. యేసు ప్రభు రాకడతో స్త్రీలకు ఎంతో మహిమ అండి. ఆ తర్వాత హై అఫీషియల్ అన్నమాట. సో మనం ఈ డిఫరెంట్ యాంగిల్స్లో ఈ బ్రెయిన్ సెటప్ ఒక సైంటిస్టులని మనం తీసుకుంటే ఎక్సలెంట్ బ్రెయిన్ ఉన్న వాళ్ళని ప్రభు పట్టుకోవాలి. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్, సమారియా స్త్రీ లాంటి వాళ్ళని పట్టుకోవాలి. చీకటి నుండి వెలుగులోనికి ఆమెను తీసుకొని వచ్చాడు. ఆ తర్వాత హై అఫీషియల్. ఇప్పుడు మూడో వారం ఏంటంటే జీవాహారపు వారం అన్నమాట. 5, 6 అధ్యాయాలండి. 5, 6 అధ్యాయాలు. 5వ అధ్యాయంలో ఏముంటుందంటే యేసు ప్రభు బెత్సైదా కోనేటి యొద్ద 38 సంవత్సరాల నుంచి పక్షవాతంతో బాధపడుతున్న ఒక పక్షవాత రోగిని ఆయన స్వస్థపరుస్తాడు. మరి ఈ వారాన్ని ఎందుకు జీవాహారపు వారం అన్నారు? యేసు ప్రభువే జీవం, ఆయనే ఆహారం, నేనే జీవాహారం. ఆయన నోటి మాటలో జీవం ఉంది, ఆ మాటలే జీవాహారం. ఆయన పక్షవాతంతో ఉన్నాడు. ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలంటే ఆత్మ సంబంధమైన పక్షవాతంతో ఉండి ఆత్మ కదల్లేని స్థితిలో ఉన్నారనమాట. ఉన్న వాళ్ళకి యేసు ప్రభు స్వస్థతనిస్తారు. పాపం వల్ల పక్షవాతం వస్తే చూడండి, ఆ భాగంలోనికి ఏ భాగంలో వచ్చినా అక్కడికి రక్తం వెళ్ళదు, జీవం ఉండదు అనమాట. అదే పక్షవాతం అంటే. యేసు ప్రభు యొక్క జీవం లేకుండా ఆత్మ పాప స్థితిలో పక్షవాత స్థితిలో ఉంటే యేసు ప్రభు ఈరోజు వాళ్ళని ఆయన బ్రతికిస్తారు, జీవం ఇస్తారు, లేను అని చెప్తున్నారు. అందుకే మృతులు దేవుని యొక్క వాక్యాన్ని వినే సమయం వస్తుంది అని చెప్తున్నారనమాట. నా మాటలు ఎవరు పాటిస్తారో వాళ్ళకి అవి నిత్య జీవాన్ని ఇస్తాయి అని చెప్తారనమాట యేసు ప్రభు 5వ అధ్యాయంలో. ఇంకా 6కు వచ్చినట్లయితే 6వ అధ్యాయంలో 5,000 మందికి ఆయన ఆహారాన్ని ఇస్తున్నారండి. అంటే ఆత్మ సంబంధమైన ఆహారం అన్నమాట. ఇదే యేసు ప్రభు చెప్తారు కదా, మీరు మంచిగా చదువుకోవాలండి. 6వ అధ్యాయం యోహాను సువార్త నాకు అంత తొందరగా అర్థం కాలేదండి నిజంగా. అందుకే ఎప్పుడు మత్తయి సువార్త చదువుకుంటాను, ఎక్కువ చదివింది అదే. తర్వాత లూకా చదువుతాను. కానీ యోహాను ఏ సరే బాగా కష్టంగా అనిపిస్తుంది. నేనే జీవాహారం, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే.
6:48లో కూడా చెప్తారు, మీ పితరులు మన్నాన్ని భుజించి మరణించారు, కానీ ఎవరు నా శరీరాన్ని భుజించి నా రక్తంను పానం చేయుదురో వారు మరణించినా కూడా జీవిస్తారు. వారు మరణం నుండి జీవంలోనికి ప్రవేశిస్తారు. అంటే మరణం అంటే పాపంలో మరణిస్తే ఆత్మ నరకానికి వెళ్తుంది. కానీ యేసు ప్రభు రక్తంలో కడుక్కొని పాప క్షమాపణ పొంది, ఆయన రక్తం త్రాగడం అంటే అదే. పోయి రక్తం తాగుతామండి? కాదు. ఆయన రక్తంలో మనల్ని కడుక్కొని ఆయన నుంచి పాప క్షమాపణ పొంది ఆయన శరీరాన్ని తినడం అంటే ఆయన వాక్యం. యేసు ప్రభు పేరు దేవుని వాక్కు కదండి. ఆయన వాక్యాన్ని మనం పఠించి దాన్ని పాటించాలన్నమాట. అదే ప్రభు చెప్తారు, నా మాటని ఆలకించి పాటించువారు నిత్య జీవాన్ని కలిగి ఉంటారని చెప్తారనమాట. అది ఈ జీవాహారపు వారం అంటే పక్షవాతం. దేవుని యొక్క వాక్యము మరి భుజించకుండా, పఠించకుండా, పాటించకుండా ఉంటే వాళ్ళ ఆత్మ పక్షవాతం వచ్చినట్లుగా ఉంటుంది. అలాంటి పక్షవాత రోగులని స్వస్థపరచడానికి లోకానికి యేసు ప్రభు వచ్చారు. శరీరంలో పక్షవాతం కాదండి, ఆత్మ సంబంధమైనది. మరి ఆహారం కూడా ఈ శరీరానికి కాదండి, ఆత్మకి ఆహారం. మీరే వారికి ఆహారం ఇవ్వండి అంటారు యేసు ప్రభు. మీరందరూ అందరికీ, మీ పిల్లలకి, మీ భార్యకి భర్తలవుతే, తండ్రులవుతే ఇప్పుడు వాక్యంతో మీ పిల్లల్ని పోషించండి. అశాశ్వతమైన భోజనం కొరకు మీరు శ్రమించొద్దు 6:27లో చెప్తారు. అంటే దీనికోసం కాదు, శాశ్వతమైన భోజనం కొరకు శ్రమించండి, మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇస్తారు. ఇది మీరెంత భోజనం పెట్టండి మీ పిల్లలకి, ఒకరోజు మట్టిలోకి వెళ్ళిపోతుంది. మట్టిలోకి వెళ్ళిపోయే దాని మీద అంత ఇన్వెస్ట్ చేయడం ఎందుకు? ఆత్మ పరలోకానికి వెళ్తుంది, నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలి. కనుక దీనికి భోజనం పెట్టండి. అందుకే యేసుప్రభు అంటారు, ఇదో ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చుకో, నీ ఆకలి తీర్చుకో, నువ్వు దేవుని కుమారుడవుతే అని సైతాను శోధిస్తే, మానవుడు కేవలం రొట్టె వలన కాక దేవుడు వచించు ప్రతి వాక్కు వలన జీవిస్తాడు. కనుక begin your day by reading the Bible, end your day by reading the Bible. ఈ వేసవిలో తండ్రులు తల్లులు కూర్చొని మీ పిల్లలకి వాక్యం చెప్పండి, దాన్ని వివరించండి, మీరు పాటించండి. ముగించే ముందు ఒకసారి చార్ట్ మరొకసారి చూద్దామండి. 7 వారాల యేసుప్రభు పరిచర్య, 7 భాగములు 7 వారములుగా యేసుప్రభు పరిచర్య చూద్దామండి. ముందు మాట 1వ అధ్యాయము 1 నుంచి 18 వచనాలు. మొదటి వారంలో మొదటి కలయికలు, యేసుప్రభుని ఎవరెవరు కలుస్తారు, ఇది 1:19 నుంచి 2:12 వరకు ఉంటుందండి.
ఇంకా రెండో వారము గొప్ప వ్యక్తుల హృదయ పరివర్తన. ఎవరెవరంటే నికోదేము, సమరియా స్త్రీ, ప్రభుత్వ ఉద్యోగి. రెండో అధ్యాయం 13 నుంచి 3, 4 అధ్యాయాలు అన్నమాట. మూడో వారము జీవాహారపు వారం, 5, 6 అధ్యాయాలండి. పక్షవాత రోగికి స్వస్థత, 5,000 మందికి ఆహారం, యేసు నీటిపై నడచుట. ఇంకా నాలుగో వారము వెలుగు వారం, 7, 8, 9 అధ్యాయాలండి. పుట్టు గ్రుడ్డివానికి దృష్టి దానాన్ని చేస్తారనమాట యేసు ప్రభు. అంటే ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనాన్ని తొలగిస్తారు. ఐదో వారము మంచి కాపరి వారం అండి, 10, 11 అధ్యాయాలు. మంచి కాపరి ఆత్మలో మరణించిన వాళ్ళని జీవంతో లేపుతాడు. తప్పిపోయిన గొర్రెలను ఆయన వెదకి రక్షిస్తారు. ఆరో వారము యేసు సిలువలో మరణించే వారం అండి. అక్కడ కడరా భోజనము, శిష్యుల కొరకు ప్రార్థన, యేసు శ్రమలు, సిలువ మరణం, 12 నుంచి 19 అధ్యాయాలు అన్నమాట. ఆ తర్వాత ఏడో వారము పునరుత్థానపు వారం, 20 అధ్యాయంలో ఉంటుందండి. ఇంకా తర్వాత యోహాను ముగింపు మాట ఉంటుంది 20లో 30, 31 అన్నమాట. అది మనం ధ్యానించుకుందాము. ఇంతవరకే యోహాను రాస్తాడండి. 21 అధ్యాయము యోహాను శిష్యులచే ముగింపు. చూశారు కదా. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీ సన్నిధిలో ఎలా నికోదేము ప్రభా, సమరియా స్త్రీ నాయన, అలాగే హై అఫీషియల్ హృదయ పరివర్తన చెందారు, రక్షణ పొందారు ప్రభా. ఆ కృప మాకు దయచేయండి. మా ఆత్మ కూడా దేవుని వాక్యం లేక పక్షవాత రోగి 38 సంవత్సరాలు ఎట్లా పడి ఉన్నాడో అలా మా ఆత్మలో అలా ఉంటే ప్రభా మీ వాక్యం మాకు మరలా జీవాన్ని ఇవ్వాలి. నేనే పునరుత్థానం అని చెప్పారు. మా ఆత్మల్ని బ్రతికించండి ప్రభా. మృతులు దేవుని యొక్క స్వరాన్ని వినే సమయం వస్తుంది అని దేవుని యొక్క స్వరాన్ని ప్రభా ఆత్మలో మరణించిన వాళ్ళు విందురుగాక. యేసయ్యా నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయని చెప్పారు ప్రభా. అందరూ నీ స్వరాన్ని వినాలి, నిన్ను వెంబడించాలి. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్ను వెంబడించును, నేను వానికి నిత్య జీవాన్ని ఇస్తాను. ఈ లోకంలో ఎవరి స్వరాలు కాకుండా మీ స్వరం వినే కృపని ప్రతి బిడ్డకి ఇవ్వండి. ప్రతి ఇల్లు బైబిల్ హౌస్ లాగా, ప్రతి ఒక్కరూ బైబిల్ హౌస్ లాగా ఉండే కృప దయచేయండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఎంత స్థితికి ఎదగాలంటే చర్చిలో వెళ్ళి వాక్యం వినాలి, చర్చిలో ప్రార్థించాలి కాదు, మీ ఇల్లే బైబిల్ హౌస్, మీ ఇల్లే చర్చ్, మీ హృదయమే బైబిల్ హౌస్. మీ ఇంట్లోనే ప్రార్థన, వాక్యము, అలాగే స్తుతి, అలాగే నీతి, పరిశుద్ధత, కరుణ. మీ ఇల్లే దేవుడు నివసించే ఆలయం. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.